Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe పనస పొట్టు ఫ్రై. ఈ పనస పొట్టు ఫ్రైని ఎక్కువగా పెళ్లిళ్లలో జరిగే విందు భోజనాలలో ప్రిపేర్ చేస్తూ ఉంటారు. పనస పొట్టును తినడం వలన శరీరంలోని జీర్ణక్రియను మెరుగుపరిచి గుండె ఆరోగ్యాన్ని అందిస్తుంది. అంతేకాకుండా బరువు తగ్గడంలో సహాయపడుతుంది. మరి ఇన్ని ప్రయోజనాలున్న పనస పొట్టుతో టేస్టీ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా పనస పొట్టును తీసుకోండి. మీరు మార్కెట్లో అందుబాటులో ఉండే ఫ్రెష్గా ఉన్న పనస పొట్టునైనా తీసుకోవచ్చు. మీకు అలా గనుక దొరకనట్టయితే ఇలా కిరాణా స్టోర్లలో కానీ సూపర్ మార్కెట్లలో కానీ ఇలా రెడీమేడ్గా ప్యాకెట్ వైజ్గా అందుబాటులో ఉంటాయి. నేను తీసుకున్న పనస పొట్టు వెయిట్ వచ్చేసి 200 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇలా తీసుకున్న పనస పొట్టును బౌల్లోకి వేసుకొని పనస పొట్టు మునిగేంత వరకు వాటర్ని పోసి 3 నుంచి 4 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇలా ప్యాకెట్స్లో ఉన్న పనస పొట్టు ఎక్కువ రోజుల వరకు నిల్వ ఉండేందుకు సాల్ట్ను కలుపుతారు. అలా సాల్ట్ను కలపడం ద్వారా పనస పొట్టు సాల్ట్ స్మెల్ వస్తుంది. కాబట్టి 3 నుంచి 4 సార్లు శుభ్రంగా కడిగి పనస పొట్టులోని వాటర్ మొత్తాన్ని వంపేసి మళ్ళీ పనస పొట్టు మునిగేంత వరకు వాటర్ని పోసి బౌల్పై మూతను పెట్టి 1 అవర్ పాటు పక్కన పెట్టండి. పనసపొట్టు 1 అవర్ వరకు చక్కగా నానిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్ట్ను వేసి ఇలా రెడీ అయిన బౌల్ను స్టవ్ పై పెట్టుకొని వాటర్ మసిలేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. పనస పొట్టు ఈజీగా ఉడికిపోతుంది కాబట్టి వాటర్ మసిలేంత వరకు ఉంచితే సరిపోతుంది. ఇలా ఉడుకుతున్న పనస పొట్టులోని ఎక్స్ట్రా వాటర్ మొత్తాన్ని తీసేయండి. అందుకోసం బౌల్పై స్ట్రైనర్ను పెట్టి మసులుతున్న పనస పొట్టు వాటర్ని అందులో పోసేయండి. ఇలా పోయడం ద్వారా స్ట్రైనర్లోకి పనస పొట్టు మొత్తం వచ్చేస్తుంది. ఇలా ఉడికించి తీసుకున్న పనస పొట్టుతో కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం ముందుగా చిన్న మిక్సీ జార్ని తీసుకొని అందులో 1 స్పూన్ ఆవాలు, 5 నుంచి 6 ఎండుమిర్చిని వేసి మరీ మెత్తని పౌడర్లా కాకుండా కాస్త కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న కారం ఇలా వస్తే సరిపోతుంది. తర్వాత కర్రీని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, పావు కప్పు వరకు శనగపప్పు, పావు కప్పు వరకు మినపప్పును వేయండి. పనసపొట్టు కర్రీలో శనగపప్పు, మినపప్పు క్వాంటిటీ కాస్త ఎక్కువగా వేసుకుంటేనే కర్రీ టేస్టీగా ఉంటుంది. తర్వాత పావు కప్పు వరకు పల్లీలు, పావు కప్పు వరకు కాజు. కాజు పూర్తిగా ఆప్షనల్, నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇలా వేసిన పోపు దినుసులన్నింటినీ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. పోపు దినుసులు లైట్ గోల్డెన్ కలర్ రాగానే 3 తుంపిన ఎండుమిర్చి, 5 నుంచి 6 పచ్చిమిర్చిని పొడవు ముక్కలుగా కట్ చేసి వేయండి. తర్వాత 3 రెమ్మల వరకు కరివేపాకును వేసి పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఉండండి. పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసి పోపు కలిసేలా బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత 3 నుంచి 4 స్పూన్ల వరకు నిమ్మరసాన్ని వేసుకోండి. మీరు మీ ఇష్టాన్ని బట్టి నిమ్మరసానికి బదులుగా చింతపండు రసాన్ని కూడా వేసుకోవచ్చు. నిమ్మరసం వేసుకున్న తర్వాత ముందుగానే ఉడికించి స్ట్రైనర్లో వేసిన పనసపొట్టు, రుచికి తగినంత సాల్ట్ను వేసి పోపు కలిసేలా కర్రీని మొత్తం ఒకసారి బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత 2 నిమిషాలు లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. పనసపొట్టుని ఆల్రెడీ ఉడికించి తీసుకున్నాము కాబట్టి ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. పోపు కలిసేలా 2 నిమిషాలు కలుపుతూ ఫ్రై చేస్తే సరిపోతుంది. కర్రీ ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే ముందుగా గ్రైండ్ చేసి తీసుకున్న ఎండుమిర్చి, ఆవాల మిశ్రమాన్ని వేసి కర్రీ కలిసేలా బాగా కలుపుకోండి. స్టవ్ ఆన్లో ఉన్నప్పుడు ఎండుమిర్చి పౌడర్ని వేసి కలిపినట్టయితే కర్రీ చేదుగా మారిపోతుంది. కాబట్టి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే ఈ కారం పొడిని వేసి కలుపుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పనసపొట్టు ఫ్రై రెడీ. ఇలా రెడీ అయిన కర్రీని రైస్, చపాతీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ న్యూ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ పనసపొట్టు ఫ్రైని మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.